హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పొల్లూరు అమ్మాయిని. ఆహా కాదండి, నేను వాళ్ళ అబ్బాయి. మా మమ్మీ వాయిస్ కొంచెం బాగాలేదండి, త్రోట్ పెయిన్ వల్ల. అందుకే మా మమ్మీ వంట చేస్తారు, నేను వాయిస్ ఇస్తాను. ఈరోజు మేము పొల్లూరులో ఉన్న పిక్నిక్ స్పాట్ స్పాట్కి వెళ్ళామండి. ఈరోజు అక్కడ Egg lollipop recipe మా చేస్తారు మా అమ్మ. నార్మల్గా అయి నార్మల్గా అయితే ఈ పిక్నిక్ స్పాట్ చాలా బిజీగా ఉంటుందండి. కానీ ఈరోజు మా ఊరిలో పెళ్ళి వల్ల ఈ ప్లేస్ ఖాళీగా ఉంటుందండి. చాలా బాగుంది కదండి ఈ ప్లేస్, ఫుల్ వాటర్ ఇంకా వ్యూతో. మేము ఎప్పుడు పిక్నిక్ అయినా ఇక్కడికే వస్తామండి, అందరం బాగా ఎంజాయ్ చేస్తామండి. ముందుగా మేము మా మా మమ్మీ ఈ ప్లేస్లో కట్టెల పొయ్యి అరేంజ్ చేసిందండి. తరువాత ఒక ప్యాన్ పెట్టి అందులో వాటర్ వేసి ఎగ్ బాయిల్ చేసిందండి. ఎగ్స్ బాగా బాయిల్ అయ్యాక వీటిని పక్కకి పెట్టిన పెట్టి ఎగ్ షెల్స్ రిమూవ్ చేయాలండి. ఇక్కడ ఈ ఎగ్స్ని చిన్న చిన్న పీస్గా కట్ చేయాలి. వీ అన్ ఈ అంతా చిన్న చిన్నగా కట్ చేస్తే, అంత చిన్న కట్ చేస్తే అంత మంచిది అంటారండి. తరువాత ఆనియన్స్, చిల్లీస్ ఇంకా గార్లిక్ని చిన్నగా కట్ చేయాలండి. జింజర్ని చాలా చిన్నగా కట్ చేయాలండి. ఇప్పుడు కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకున్న కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. ఇంకా కొంచెం మైదా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం అంతా బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నిటినీ చిన్న చిన్న బాల్స్ చేయాలండి. ఇప్పుడు ఒక ఎగ్ని తీసుకొని పగలగొట్టి బాగా మిక్స్ చేయాలండి. ఇంకా బ్రెడ్ క్రమ్స్ ముందుగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బా ఈ బాల్స్ని ఈ ఎగ్ ఇంకా బ్రెడ్ క్రమ్స్లో ముంచి తీయాలండి. ముందుగా చేసి మొత్తం అన్ని బాల్స్ ఇలా చేసుకున్న తర్వాత మా మమ్మీ మళ్ళీ పొయ్యి పెట్టిందండి. ప్యాన్ పెట్టేసి పెట్టింది. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకుందండి. ముందుగా చేసుకున్న బాల్స్ని వెయ్యాలండి. ఆయిల్లో బాగా బాగా ఫ్రై చేయాలండి. ఈ బాల్స్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న ఆయిల్ చేసుకున్న ఆయిల్లో నుంచి బాల్స్ తీయాలండి.
వేడివేడిగా ఉన్న ఎగ్ ఎగ్ బాల్స్కి టూత్ పిక్స్ పెట్టుకుంటే టేస్టీగా ఎగ్ లాలీపాప్స్ రెడీ. ఈ ప్రాసెస్ అంతా మా మమ్మీ రాస్తారండి, రాశారండి. నేను చదువుతున్నానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. పాప్స్ కట్టెల పొయ్యి మీద చేసుకుని పిక్నిక్ స్పాట్లో కూర్చొని తింటే చాలా బాగా టేస్టీగా ఉందండి. Thank you for watching this video.